Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. అపోస్తుల కార్యములు ఇరవయో అధ్యాయము ముప్పై ఐదవ వాక్యాన్ని చదువుదాం. అపోస్తుల కార్యములు ఇరవయో అధ్యాయము ముప్పై ఐదవ వాక్యమును చదువుదాం. మీరును ఈలాగు ప్రయాసపడి బలహీనులను సంరక్షింపవలెననియు పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని ప్రభువైన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకము చేసుకొనవలెననియు అన్ని విషయములలో మీకు మాదిరి చూపితినని చెప్పెను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదివినటువంటి యొక్క వాక్యములో పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని మన ప్రభు ఈ మాటను చెప్పినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో చదువుతూ ఉన్నాం. చూడండి, మన ప్రభు అయినటువంటి మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు మరి ఆయన భూమి మీద ఉన్నటువంటి దినములలో ఎన్నో ప్రయోజనకరమైనటువంటి మాటలు ఉపదేశములను అందించి ఉన్నాడు. మరి ఈ మాటను కూడా ప్రభువే చెప్పినట్లు వాక్యం సెలవిస్తుందండి. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము. కానీ మనము మరి చూస్తూ ఉన్నప్పుడు ఎంతసేపటికి కూడా మాకేమిస్తారండి, మాకే లాభం ఉంటుంది, మాకెంత ఇస్తారు, ఈ పని చేస్తే మరి నా భాగ్యం ఎంత, ఇట్లాగా ఆలోచిస్తూ ఉంటారు. లేకపోతే మరి మాకేం ఇవ్వలేదండి, మాకేం పెట్టలేదండి అనేటువంటి మాటలు చూస్తూ ఉంటాం. కానీ నేను అంటాను నా దేవుని బిడ్డలారా చూడండి, మరి ఎంతగానో మనము మరి ఫంక్షన్లు చేసుకున్నప్పుడు, లేకపోతే పండగలు చేసుకున్నప్పుడు, లేకపోతే మరి వివాహ కార్యాలు జరుగుతున్నప్పుడు ఆర్భాటంగా చేసుకుంటుంటాము, ఎంతోమందిని మనం పిలుచుకుంటుంటాం. కానీ నా దేవుని బిడ్డలారా, ఎంతోమంది ఆహారం లేకుండా మరి రోడ్ల మీద ఉంటున్నటువంటి వాళ్ళు ఉంటున్నారు కదా, వాళ్ళందరికీ కూడా ఆహారాన్ని పంచిపెట్టడం ఎంత భాగ్యము, ఎంత శ్రేష్టము ఆలోచించండి. కానీ మనము చూడండి, ఉన్నవాడికే ఇయటానికి ఇష్టం పడతారు, కానీ లేని వారికి ఇయటానికి ఇష్టము పడరండి. కానీ దేవుని యొక్క వాక్యము చూడండి, మనకు మన ఆలోచనకు భిన్నంగా ఉంటుంది. ఏంటది అని అంటే పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము. చూడండి, అది మనుషులకైనా దేవునికైనా ఇంక దేనికైనా సరే మనము ఆ ఇతరుల దగ్గర ఆశించటం కంటే మనము ఇతరులకు సహాయం చేయటం చాలా చాలా మిన్నైనదండి. మనకు ఎవ్వరు సహాయం చేయట్లేదు అని అనుకుంటాం, కానీ వేరొకరి బాధలో, వేరొకరి కష్టంలో, వేరొకరి ఇబ్బందుల్లో మరి మనం సహాయం చేస్తున్నామా? మనము వారికి ఇదిగో మనకు కలిగిన దానిలోనే మనము వారికి ఇచ్చినటువంటి దాఖలు ఏమన్నా ఉన్నాయా అని మనం ఆలోచించుకోవాలి. కనుక నేనంటాను, ఈ మాట ప్రభు చెప్పాడంట. ఈ మాటని ప్రభు ఒక మాదిరిగా మన ఎదుట ఉంచి వెళ్ళాడంట. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన మనకు ఒక మాదిరిగా ఉంచి వెళ్ళాడు కనుక మనము కూడా ఇతరులకు నా దేవుని బిడ్డలారా ఇచ్చేవారిమిగా మనం ఉండునట్లుగా ప్రభు మార్చున్నట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృప కలిగిన మా గొప్ప దేవానికి వందనాలు అయ్యా. ఇదిగోనైనా ఈ ఉదయకాలం అందు మీరు మాట్లాడిన నీ మాటల కొరకై నా తండ్రి నీకు స్తోత్రములయ్యా. అవును ప్రభా, పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యమని నాయన మీరు సెలవిచ్చారు. ఒకవేళనైనా ఇంతవరకు నా ప్రభా అయ్యా ఒకరి దగ్గర మేము ఆశించామేమో నాయన, అయా దేవుని సన్నిధిలో కూడా నా ప్రభా అయ్యా దేవునిని మేము ఆశించే వారిమిగానే ఉండిపోయామేమో, కానీ అయా ఇచ్చే విషయంలో వెనకబడిపోయామేమో. దేవా మమ్మల్ని ఇచ్చేవారిగా మమ్మల్ని మార్చమని తండ్రి నీకు చేతులెత్తి అయా స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.